TV999 news కి స్వాగతం. అనంతపురంలో హైటెన్షన్. నందమూరి అభిమానులు లేనిదే TDP లేదు. JrNTR అభిమానులు ఓటు వేయకుండానే దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే అయ్యారా అని చెప్పాలి అంటూ ఆందోళన చేస్తున్న అభిమానులు.
మేము ఓటేయలేదా?
మేము కూడా ఓట్లు తెలుసుకుండేది వరకేం లేదు.
మేము ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి, దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేయలేదానికి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది సార్.
సరే ఇక్కడే సార్, ఇక్కడే ఉంటాం సార్.
ఇక్కడే
మాకు
సార్, గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలి
కావాలి.
సార్. మేము స్టేట్ లెవెల్లో చేస్తాం. మేము
ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు.
వీడియో కాల్ రిలీజ్ చేస్తాం
మాకు అది సార్,
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలుసున్నాడు.
సార్. నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లో లాగాలి. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము. ఆ పొద్దు కూడా అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.